సార్, మీరు హెల్త్ సెక్టార్స్లోనే ఎక్కువగా పెట్టుబడులు పెడుతున్నారు కదా, అంటే పేదలకు మంచి ఆరోగ్యాన్ని అందించడం కోసమా, లేకపోతే రాజకీయానికి మీకు డబ్బు అవసరమయ్యా? ఒకవేళ రాజకీయంలో గెలిస్తే ఈ డబ్బును ప్రజలకు మీరు ఆరోగ్యాన్ని అందించడం కోసం ఉపయోగిస్తారా? అది కొంచెం క్లారిటీ ఇవ్వండి.
నా వ్యాపారాలకు రాజకీయానికి ఎటువంటి సంబంధం లేదు. మీరన్నట్టు ఖచ్చితంగా హెల్త్ కేర్ సెక్టార్లో వ్యాపారం అనేది ఒక లాభసాటి వ్యాపారం అనే ఉద్దేశంతో నేను అందులో పెట్టుబడులు పెట్టడం జరిగింది. ఇందులో నేనేదో ప్రజల కోసము పేదలకు సేవ చేయాలని ఇంకొకటి ఇంకోటి నేను వేరే రకంగా చెప్పదలుచుకోలేదు. కానీ రాజకీయంగా నేను ముందుకొచ్చిన తర్వాత భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం తర్వాత విద్యారంగంలో కానీ వైద్య రంగంలో కానీ ఒక సమూలమైన మార్పులు తీసుకురావాలనే ఆలోచన అయితే మాత్రము చాలా స్పష్టంగా చెప్పగలను. ముఖ్యంగా విద్య అండ్ వైద్య రంగంలో భారత చైతన్య యువజన పార్టీ ఇప్పటికే మేనిఫెస్టోలో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు పూర్తి ఉచిత విద్య, ఉచిత వైద్యం అందించాలనేదే భారత చైతన్య యువజన పార్టీ లక్ష్యము. ఇందులో ప్రభుత్వ పాఠశాలలు, ప్రభుత్వ కాలేజీలు, ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రైవేట్ ఆసుపత్రులు, కార్పొరేట్ ఆసుపత్రులు అన్ని రకాలుగా అన్ని రంగాలలో ఉచిత విద్య, ఉచిత వైద్యం అందించాలన్నదే భారత చైతన్య యువజన పార్టీ లక్ష్యము. ఖచ్చితంగా మాకు అవకాశం వస్తే ఈ రెండు మార్పులు మాత్రం, ఈ రెండు రంగాల్లో మార్పులు ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి తీరుతాం.